Welcome to S T V. మనకు వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు ఇలా మీకు చూపిస్తుందని చెప్పేసి ఎందుకు పెట్టానంటే, మనకు ఒక కామెంట్ అయితే చాలా కామెంట్లు అయితే వచ్చాయి ఈరోజు. అయితే మనం నిన్నటి నుంచి అయితే వీడియోస్ పెట్టలేదు కాబట్టి చాలామంది కామెంట్లు పెడుతున్నారు. అందులో ఎక్కువగా ఈ కామెంట్ వేరే కామెంట్ అయితే వచ్చింది. ఈ కామెంట్ గురించి వీడియోలో మాట్లాడుకుందాం. నా పెండింగ్ ఫర్ మార్కౌట్ అని చూపిస్తుంది టూ డేస్ నుండి ఎలా అని చెప్పేసి మనకు అభిసారిక యాదవ్ గారు కామెంట్ చేశారు. అలాగే చాలామంది కూడా సేమ్ దీని గురించి అయితే కామెంట్ అయితే చేశారు. మనం గతంలో మాట్లాడుకున్నాం ఇందిరమ్మ ఇళ్ళ గురించి. ఫస్ట్ ఫేజ్ సంబంధించి దాదాపు మూడు లక్షల దాకా ఈ ప్రొసీడింగ్ పేపర్స్ అయితే ఇచ్చారు. తర్వాత ఇది ఇప్పుడు మళ్ళీ ప్రొసీడింగ్స్ అయితే స్టార్ట్ చేశారనమాట చాలామందికి. ఈ ఎంపీడీఓ పెండింగ్ ఎవరికైతే చూపిస్తుందో తర్వాత ఎంపీడీఓ అప్రూవల్ కొట్టిన తర్వాత కలెక్టర్కి వెళ్తుంది. కలెక్టర్కి వెళ్ళిన తర్వాత కలెక్టర్ అప్రూవల్ కొట్టిన తర్వాత ప్రొసీడింగ్స్ అయితే ఇష్యూ అవుతాయి. ప్రొసీడింగ్స్ ఇష్యూ అయిన తర్వాత మనకు మార్కౌట్ అనేది పెండింగ్ అని చూపెడుతుంది. ఈ మార్కౌట్ అనేది ఏంటి అంటే, ఏదైతే మనం ఇల్లు ఎక్కడైతే కట్టుకుంటామో, అంటే ఎక్కడైతే వాళ్ళకి ఫస్ట్ మనం ఫోటో దిగుతామో అక్కడ నీట్గా చేసి మనము ఫోటో దిగాల్సి ఉంటుంది అనమాట. అంటే ముగ్గు పోసిన ఏదైతే ఉంటుందో ముగ్గు పోసి ఆ మధ్యలో సెంటర్లో నిలబడి ఒక ఫోటో అయితే తీస్తారనమాట. అదే అనమాట ఇది. మీకు ఈ మార్కౌట్ పెండింగ్ అని చూపిస్తే మాత్రం మీ పంచాయతీ సెక్రటరీ ఎవరైతే మున్సిపల్ కమిషనర్ అంటే ఈ ఏదైతే జి మన జిహెచ్ఎంసీ కాకుండా మున్సిపాలిటీ పరిధిలో ఎవరైతే ఉంటారో మున్సిపల్ కమిషనర్ గారికి మీరు ఇన్ఫామ్ చేసి, లేదంటే వాళ్ళని మీరు ఒకసారి కలిసినట్లయితే మీకు త్వరగా పని అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ పెండింగ్ ఫర్ మార్కౌట్ అని ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వచ్చి మీకు ఫోటో తీసి ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత మనకు ఇల్లు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట, బేస్మెంట్ అనమాట. ఈ బేస్మెంట్ స్టార్ట్ అయిపోయిన తర్వాత బేస్మెంట్ ఫొటోస్ అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ వేరే గతంలో మనం మాట్లాడుకున్నట్టయితే పీడీ పెండింగ్ అని చెప్పేసి, ఈ పెండింగ్ అని చెప్పేసి, ఎస్సిడి ఇలా రకరకాల స్టాటస్ అయితే మారుతుంది. ప్రజెంట్ అయితే మీరు టెన్షన్ పడిన అవసరం లేదు. చాలామంది ఇట్లా వస్తే క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి కామెంట్ అయితే పెట్టారు కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా వీడియో అయితే చేయడం జరిగింది. మీకు కూడా ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు కూడా ఈ డౌట్ పైన ఏమైనా ఉంటే దాని గురించి మరొక వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే రీసెంట్గా మనం కామెంట్ల గురించి కూడా వీడియోలు చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కు పూర్తిగా తెలియాలని చెప్పేసి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీకు కూడా ఇల్లు శాంక్షన్ అయినప్పుడు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఫేస్ చేస్తారనే ఉద్దేశంతో అందరికీ తెలిసేలా ఈ వీడియో షేర్ చేయాలని చెప్పేసి నేను వీడియో చేస్తాను. Thank you for watching S T V.